ఓం మహాగణాధిపాయ నమః. vinayaka chavithi ఇంకా వన్ వీక్లో వచ్చేస్తుంది కదండి. vinayaka chavithi నాడు కంపల్సరిగా ఉండ్రాలను మనం స్వామికి నైవేద్యం చేస్తాం కదా, అందులో పాలుండ్రాలు పప్పు ఉండ్రాలు కంపల్సరిగా చేస్తాం కదా, దాన్ని ఇప్పుడు ఆ రెండింటిని నేను చూపించబోతున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్పు వాటర్ని వేసుకొని కొంచెం సాల్టు, వన్ స్పూన్ షుగరు, కొంచెం ఘీ వేసుకొని వన్ కప్పు బియ్య పిండిని వేసుకొని మనం ఇలా దగ్గరగా కలుపుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఆ వేడికి అది బాగా ఉడికిపోతుంది. తర్వాత దాన్ని గట్టిగా కలుపుకొని ఇలాగా ఒక ముద్దలా తయారు చేసుకొని చిన్న చిన్న ఉండ్రాలను తయారు చేసుకోవాలి. అయితే కొంతమంది ఇంకా చిన్నవి చేస్తారు, కొంతమంది ఇంకొంచెం పెద్దవి చేస్తారు. నేనైతే ఈ మీడియం సైజు ఉండ్రాలను తయారు చేశాను. ఇప్పుడు ఈ ఉండ్రాలను పక్కన పెట్టుకొని ఇంకో ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో వన్ కప్పు పాలను వేసుకొని అది మరిగాక కొన్ని ఉండ్రాలను తీసి అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ కప్పు షుగర్ని వేసుకోవాలన్నమాట. ఈ పాలలో ఉండ్రాలు కుక్ అయ్యాక దీంట్లో మనం ఒక స్పూను బియ్యపిండిని ఒక గిన్నెలో తీసుకొని అందులో కొంచెం వాటర్ కలుపుకొని ఇలాగా దారలా పెట్టుకోవాలన్నమాట. పెట్టగానే ఏమవుతుందంటే కొంచెం థిక్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్టు, కొంచెం ఇలాచీ పొడి వేసుకొని ముందుగా మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటే పాలుండ్రాలు రెడీ అయిపోయాయండి. దీన్ని పాలతో చేస్తాం కదా, అందుకనే దీన్ని పాలుండ్రాలు అంటాము. తర్వాత పప్పు ఉండ్రాలని తయారు చేద్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు పెసరపప్పును వేసుకొని బాగా వేపుకోవాలి. వేపుకొని నీళ్ళను వేసుకొని అది బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా మెత్తగా కుక్ అయ్యాక అందులో ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం మెల్ట్ అయ్యి ఈ పెసరపప్పులో కలిసిపోవాలి. ఆ టైంలో కొన్ని కొబ్బరి ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని ఉండ్రాలను కూడా అందులో వేసుకొని దాంట్లో ఇలాచీ పొడి, కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి స్వామివారికి నైవేద్యం పెట్టేయడమేనండి. మేమైతే ఈ పాలుండాలని పప్పుండాలని vinayaka chavithi నాడు నైవేద్యం పెడతాం. మరి మీరు ఏం నైవేద్యం పెడతారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.